ఎక్కువగా మనము నార్మల్ బ్లౌజెసే కుట్టించుకుంటాం కదా, దాంట్లోనే డిజైన్ అండి ఇది చాలా బాగుంటుంది చూడండి. ఫస్ట్ బ్లౌజ్ హైటు 14.5 ఇంచుల దగ్గర మార్కు చేసుకోవాలి. షోల్డర్ 5.5 ఇంచుల దగ్గర మార్కు చేసుకోండి. ఆ 5.5 నుండి టేపును కిందికి సూటిగా పెట్టి 6 ఇంచుల దగ్గర ఆర్మ్ హోల్ కోసం మార్కు చేసుకోండి. ఇప్పుడు ఆ 5.5 నుంచి 6 ఇంచులకి ఇలా లైన్ గీయండి. ఇప్పుడు ఆ 6 ఇంచులకు ఇలా అడ్డం టేపు పెట్టేసి ఫోల్డింగ్ దగ్గర నుంచి పెట్టాలి. 9 ఇంచులకు మార్కు చేసుకోవాలి. ఇప్పుడు 6 ఇంచుల నుంచి 9 ఇంచుల వరకు ఇలా లైన్ అనేది గీయండి. ఇప్పుడు ఆ 9 ఇంచుల నుంచి మనకు బ్లౌజ్కి ఎక్స్ట్రా ఖర్చు కావాలి కదా, 2 ఇంచులు ఎక్స్ట్రా ఖర్చు మార్కు చేసుకోండి. ఇప్పుడు ఆర్మ్ రౌండ్ కోసం మనకు బాక్స్ మూల ఉంది కదా, అక్కడ 1.25 ఇంచు దగ్గర టేపుని ఇలా క్రాస్గా పెట్టి 1.25 ఇంచు దగ్గర మార్కు చేసుకోండి. ఇలా లైన్ క్రాస్గా గీసి కింది సైడు ఇలా 9 ఇంచులు ఉంది కదా మనము ఫస్ట్ మార్కు, దానికి ఇలా కొద్దిగా కర్వ్ కలపండి. ఇప్పుడు ఈ 6 ఇంచుల్లో సగం 3 ఇంచుల దగ్గర మార్కు చేసుకొని అక్కడి నుండి ఈ 1.25 ఇంచుకి ఇలా కర్వ్ అనేది ఆర్మ్ రౌండ్ తీసుకోవాలి. ఇప్పుడు నడుము లూజు కోసం 8 ఇంచుల దగ్గర ఒక మార్కు చేసుకొని ఆ 8 ఇంచుల నుంచి డాట్స్ కోసం 1 ఇంచు మార్కు చేసుకోవాలి. ఆ 1 ఇంచు నుంచి ఎక్స్ట్రా ఖర్చు కోసం 2 ఇంచులు మార్కు చేసుకొని ఇలా చెస్ట్ లూజ్ నుంచి నడుము లూజ్ వరకు అయితే ఇలా లైన్ గీసుకోవాలి. ఇప్పుడు నెక్ కోసం నెక్ డిజైన్ చూద్దాం. ఇప్పుడు 2.5 ఇంచుల దగ్గర మార్కు చేసుకోండి నెక్ కోసం. ఆ 2.5 నుంచి టేపుని ఇలా స్ట్రైట్గా పెట్టండి. 8 ఇంచుల దగ్గర ఒక మార్కు చేసుకోండి. అలాగే 8 ఇంచుల దగ్గర ఒక మార్కు చేసుకొని 10 ఇంచుల దగ్గర ఒక మార్కు, 11 ఇంచుల దగ్గర ఒక మార్కు చేసుకోవాలి. అర్థమైంది కదా? 8 ఇంచుల దగ్గర ఒక మార్కు, 10 ఇంచుల దగ్గర ఒక మార్కు, 11 ఇంచుల దగ్గర ఒక మార్కు. ఇప్పుడు 11 ఇంచుల దగ్గర ఇలా టేపు అడ్డం పెట్టి 3 ఇంచుల దగ్గరికి మార్కు చేయండి. అంటే పైన నెక్కు 2.5 ఇంచులు తీసుకున్నాము, కిందికి 11 ఇంచులకు వచ్చేసరికి 3 ఇంచులు ఇలా మార్కు పెట్టుకొని బాక్స్ అనేది గీసుకోవాలి. ఇప్పుడు పైన మనము 8 ఇంచులు కూడా పెట్టినాం కదా, దాన్ని కూడా ఇలా మధ్యలో లైన్ గీయండి. గీసుకొని ఇప్పుడు ఈ మధ్యలో ఇలా రౌండ్ నెక్ అనేది గీయండి. ఇప్పుడు మనము ఈ 11 ఇంచులు పెట్టినాం కదా, అక్కడ ఈ 10 ఇంచులకి ఇలా కర్వ్ అనేది తిప్పండి. తిప్పుకొని ఆ బాక్స్ లోపలనే ఇలా మనము కర్వ్ డిజైన్ అనేది డ్రా చేసుకోవాలి.
మీకు ఈ డిజైన్ అర్థమైంది కదా. ఇలా డిజైన్ అనేది ఆ బాక్స్ లోపలనే మనకు రౌండ్ నెక్ ప్లస్ మనకు కింద డిజైన్ అనేది చేసుకోవాలి. ఇక్కడ మనకు నడుము లూజు 8 ఇంచులు కాబట్టి దాంట్లో 4 ఇంచుల దగ్గర సగం మార్కు చేసుకొని అక్కడి నుండి పైకి 3.5 ఇంచులకు మార్కు చేసుకోండి. ఇప్పుడు మనము డాట్స్ కోసం 1 ఇంచు పెట్టినాం కదా, ఆ 1 ఇంచు ఇక్కడ అటొక హాఫ్ ఇంచు ఇటొక హాఫ్ ఇంచు మార్కు చేసుకొని ఇలా మనము డాట్స్ కోసం పైకి ఇలా షార్ప్గా మార్క్ చేసుకోవాలి. ఇది నార్మల్ నెక్ డిజైన్ అండి. అంటే ఎక్కువగా మనం బ్లౌజులు అయితే నార్మల్ నెక్కే కుట్టించుకుంటామంటే రౌండ్ నెక్కే కుట్టించుకుంటాం కాబట్టి దానిలోనే కొందరికి ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కొద్దిగా ఎప్పుడూ ఒకే డిజైన్ కాకుండా ఇలా ట్రై చేద్దాము అనుకుంటే ట్రై చేయండి. ఏదైనా చిన్న చిన్న ఫంక్షన్స్కి, అకేషన్స్కి కూడా ఈ డిజైన్ ఎప్పుడు బోట్ నెక్ డిజైన్సే కాకుండా ఇలా నార్మల్ నెక్ డిజైన్స్ కూడా ఏదైనా చిన్న చిన్న పార్టీలకైనా వేసుకుంటే చాలా బాగుంటుంది. ఇప్పుడు మనము 8 ఇంచుల దగ్గర నుండి 10 ఇంచులకి ఇలా కర్వ్ తీసినాం కదా, అక్కడికి ఇలా కట్ చేసుకుంటూ రావాలి. చాలా సింపుల్గా ఈజీగా అర్థమైందని అనుకుంటున్నా. ఒకవేళ మీకు అర్థం కాకపోతే వీడియో చూస్తున్నా మీకు అర్థమవుతుంది కదా. ఇప్పుడు చంక భాగంలో మనము కట్ చేసిన క్లాత్ ఉంటుంది కదా, దాన్ని తీసుకోండి. తీసుకొని ఇలా ఇలా 4 అంటే ఫస్ట్ పొడవు మడత పెట్టి మళ్ళీ అడ్డం మడత పెట్టండి. పెట్టేసి మనం ఇలా చిన్నగా బటర్ఫ్లై లాగా దీన్ని రౌండ్గా మనము కట్ రౌండ్ లేదంటే స్క్వేర్ షేప్ లాగా కట్ చేసుకోవచ్చు దీన్ని. ఇలా కట్ చేసుకొని మధ్యలో ఇలా మనం కుచ్చు పెట్టేస్తే మనకు చిన్న బటర్ఫ్లై తయారవుతుంది. ప్లీజ్ లైక్ చేయండి, అలాగే షేర్.